lentdays శిలువ ధ్యానంలో ఈరోజు విజ్ఞాపనకర్త యేసు ప్రభువు ఈ ప్రార్థన ప్రారంభంలో, తండ్రి, గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీవు నీ కుమారుని మహిమపరచుము అని అంటున్నాడు. ప్రభువుకు మహిమ చేకూర్చేది త్వరలో ఆయనకు రాబోయే శిలువ మరణమే. ఆ మరణమే ఆయన జీవితాన్ని సార్థకం చేస్తుంది. తండ్రి సంకల్పానికి సంపూర్ణత్వం కలిగించి సఫలం గావిస్తుంది. శిలువ మరణం ఆయనకు భయాన్ని కలిగించలేదు, నిరాశకు నడిపించలేదు. అది ఆయనకు అద్వితీయమైన జీవిత విజయంగా తేజరిల్లింది. ఆయన తండ్రికి చేసిన జీవిత సమర్పణకు సంపూర్ణత్వం ఇచ్చింది. తండ్రి సంకల్ప సాధనే తన ధ్యేయంగా జీవించిన ఆయనకు మరణం మహిమ ద్వారంగా పరిణమించింది. అందుకు కారణం క్రీస్తుకు తండ్రి పట్ల ఉన్న ప్రగాఢ ప్రేమే. స్వచ్ఛమైన ప్రేమ తనను తానే మర్చిపోతుంది. తాను ప్రేమించేవారు మంచి కోరుకుంటుంది. తండ్రికి తన మరణం ద్వారా మహిమ కలగాలని క్రీస్తు కోరాడు. ఆయనకే సర్వసృష్టి లోబడి ఉండాలని ఆశించాడు. నెరవేరాలని అన్ని విధాలా ప్రయత్నించాడు. ఆయన ప్రేమే ఈ విశాల విశ్వమంతా వ్యాపించి నూతన ఆకాశాన్ని, నూతన భూమిని స్థాపించాలని తపించాడు. ఆ తపనే ఈ ప్రార్థనగా రూపుదాల్చింది. అందరికీ ఏకం చేసే ఏకైక శక్తి ప్రేమ. ఆ ప్రేమకు నిలయంగా నిలిచి దైవత్వాన్ని, మానవత్వాన్ని తనలోనే ఏకం చేసిన క్రీస్తు దివిని, భువిని, తండ్రిని, సర్వ మానవాళిని ఒకే ప్రేమ బంధంలో చూడాలని ప్రార్థిస్తున్నాడు. అందరూ ఐక్యం కావాలి, అంతటా సమైక్యత కలగాలి. మానవ హృదయాలు ప్రేమ శక్తితో నిండి దివ్య మందిరాలుగా బాసిల్లి తండ్రి కుమారుల దైవైక్యతను ప్రతిబింబించాలి అని మనసారా కోరుకుంటున్నాడు. తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమే ఉండవలనని యోహాను సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఆయన చేసిన ప్రార్థన ఎంత ప్రగాఢమైన ప్రేమ నుండి పుట్టిందో ధ్యానించాలి. సంపూర్ణ ఐక్య సాధన ఈ భూమిలో తన ప్రాణత్యాగం ద్వారా జరగాలని తెలిసి నీ కుమారుని మహింపరచుము అని తండ్రిని వేడుకుంటున్నాడు క్రీస్తు. త్యాగం మీదే ప్రేమ నిలుస్తుంది. త్యాగరహితమైన ప్రేమ కేవలం ఎండమావే. సిలువ లేకుండా, శ్రమలు లేకుండా, త్యాగాలు లేకుండా, వ్యాకులం చెందకుండా అసలైన సిసలైన ప్రేమ ఉండడానికి వీల్లేదు. నశించిన విత్తనమే చెట్టు అయి పెరుగుతుంది. మరణాన్ని స్వీకరించిన ప్రేమ మహిమ పొందుతుంది. అందుకే క్రీస్తు మనస్ఫూర్తిగా ఈ ప్రార్థన చేసి మహాయజ్ఞాన్ని సాధించడానికి ధైర్య స్థైర్యాలతో ముందుకు సాగుతున్నాడు. విశ్వాసుల ఐక్యత అనేది యేసు మనసారా తండ్రికి చేసిన ప్రార్థన విన్నపం. అది క్రీస్తు ప్రార్థనకు జవాబుగా దేవుడిచ్చేది. యేసు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు నెరవేరుస్తున్నాడు. ఇది ఒకే కోవకు చెందిన వారి మధ్య ఐక్యత. వీరి లక్షణాలు ఆరు నుండి పది వచనాల్లో ఉన్నాయి. వీరు ఏ తరంలోని వారైనా, ఏ సమూహానికి చెందిన వారైనా, ఏ జాతి వారైనా ఈ ఐక్యత ఉంటుంది. ఇది తండ్రికి కుమారునికి ఉన్న ఐక్యత వంటిదే. క్రీస్తు తన విశ్వాసుల్లో ఆత్మ సంబంధంగా ఉన్నాడు గనుక ఈ ఐక్యత ఉంటుంది. ఈ ఐక్యత పరిపూర్ణమైనది. క్రీస్తు తన విశ్వాసులకు ఇచ్చిన మహిమతో ఈ ఐక్యత సంబంధం ఉంది. క్రీస్తు చేసిన ఈ ప్రార్థనకు జవాబుగా సంఘమంతా ఒకే శరీరంగా, క్రీస్తు దానికి శిరస్సుగా ఉన్న ధన్య సత్యం ఒకటో కొరింథీ పన్నెండు అధ్యాయం పన్నెండు పదమూడులో రాసి ఉంది. ఒక్కటే సంఘం, ఒక్కడే ఆత్మ. దిక్కులన్నిటా ఉన్న దీనులందరినీ ఐక్యపరిచే ప్రభు ఒక్కడే. ప్రార్థన. ఒక్కడివే అయిన సర్వేశ్వర, నీ నామధారులమైన మేము ఒక్కటిగా ఉండాలని అలనాడు తండ్రిని వేడుకున్నావు. ఆత్మలో అలరారే ఐక్యత బహిరంగంగా మాలో కనిపించేలా మాలోని భిన్నత్వాన్ని రూపుమాపి నీ ఒక్కటే నామంలో మమ్మలను కొనసాగింపజేయమని క్రీస్తు పేరట వేడుకుంటున్నాము. ఆమెన్.